జాతీయ రహదారిపై ప్రమాదాల నివారణకు నల్గొండ జిల్లా పోలీసు దృష్టి సారించిందని, అందుకోసం వాహనదారులకు ప్రమాదాలపై అవగాహన కలగటంతో పాటు వినూత్న కార్యక్రమానికి సిద్ధమయ్యామని నల్గొండ ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. నల్గొండ జిల్లా చిట్యాల మండలం వెలిమినేడు వద్ద జాతీయ రహదారి 65పై ప్రమాదాల నివారణకు రోడ్డుపై వెళ్లే వాహన చోదకులకు కనిపించే విధంగా యాక్సిడెంట్ అయిన వాహనాన్ని హోల్డింగ్ రూపంలో ఏర్పాటు చేశారు. ఈ హోల్డింగ్ ని డీఎస్పీ శివరాం రెడ్డి, సిఐ నాగరాజు, రవికుమార్లతో కలిసి గురువారం ఎస్పీ ప్రారంభించారు. ఈ వాహనం వేగంగా వెళ్తుంది కానీ మీ జీవితం ఆగిపోతుంది అని ఆలోచించదగ్గ కొటేషన్తో హోల్డింగ్ ఏర్పాటు చేశారు. ఈ హోల్డింగ్ 1 కిలోమీటర్ నుంచి కనిపించే విధంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ అత్యధికంగా ప్రమాదాలు జరగకుండా అతి వేగంతో పాటు సీట్ బెల్ట్ పెట్టుకోవడం, హెల్మెట్ ధరించకపోవడమేనని, ప్రమాదాల నివారణకు చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే జీవితాలను కాపాడుకోవచ్చని, అందుకోసం వాహనదారులను ఎప్పటికప్పుడు హెచ్చరించే విధంగా ఈ సైనింగ్ బోర్డును ఏర్పాటు చేసే విధంగా ఉపయోగపడుతుందని ఎస్పీ అన్నారు.
వాళ్ళే లైట్స్ బ్యాక్గ్రౌండ్ వేయిస్తారు కానీ ఖర్చు ఒకసారి నల్గొండ పోలీస్ చూసినా రెండోసారి అయినా దాన్ని చూస్తారు. కాకపోతే మారుతుంది. మనం తీసుకున్నాం ఒకసారి ఒకసారి ట్రావెల్ చేసుకుంటే రెండోసారి కూడా నల్గొండ పోలీసు హైవే.
అందరికీ నమస్కారం. ఇవాళ నల్గొండ పోలీస్ వెల్మినేడు గ్రామం ముత్యాల మండలంలో వెల్మినేడు గ్రామంలో ఇది ఒకటి వినూత్నంగా మనం ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇందులో మనము కొత్తగా ఒక హోర్డింగ్ ఆర్గనైజ్ చేసి ఆ హోర్డింగ్ లో యాక్సిడెంట్ అయిన వెహికల్స్ ఎందుకు యాక్సిడెంట్స్ అవుతున్నాయి, వల్ల కారణాలు ఏమున్నాయి అని చెప్పేసి మనం జనాలకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, నేషనల్ హైవే 55 హైదరాబాద్ విజయవాడ అనేది చాలా ట్రాఫిక్ అనేది మనకి జరుగుతుంది. చాలా వరకు మనకి తెలిసి కూడా మిస్టేక్స్ చేయడం వల్ల యాక్సిడెంట్ జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఓవర్ స్పీడింగ్, లేకపోతే రాంగ్ రూట్ లో రావడం, లేకపోతే ఇండికేటర్ వేయకుండా సడన్ గా రోడ్ క్రాస్ చేయడం, పెడిస్ట్రియన్స్ కూడా రోడ్ క్రాస్ చేయడం, ఇలాంటి వల్ల ఇలాంటి ఇన్సిడెంట్స్ వల్ల కూడా అనవసరంగా మనకు లైఫ్ అనేది పోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ హోర్డింగ్స్ లో మనము రెగ్యులర్ గా వెహికల్స్ డిస్ప్లే చేసుకుంటూ యాక్సిడెంట్స్ కి ఎందుకు అవుతున్న రీజన్ డిస్ప్లే చేసుకుంటే జనాలు ఇంకా కొంచెం అవగాహన వచ్చి అతివేగం తగ్గించుకొని ట్రాఫిక్ రూల్స్ పాటించుకొని కొన్ని ప్రాణాలు కాపాడతాయని చెప్పేసి ఇలాంటి కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఇది చూస్తే ఈ వెహికల్ లో కూడా ఓన్లీ ఓవర్ స్పీడింగ్ వల్ల 8 మెంబర్స్ 2021లో చనిపోవడం జరిగింది. సో మా రిక్వెస్ట్ ఏంటంటే హైవేస్లలో ఎస్పెషల్లీ ఎప్పుడైనా మీరు ట్రావెల్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ కంపల్సరీగా వేసుకొని, ఓవర్ స్పీడింగ్ చేయకుండా, ఇండికేటర్ ప్రాపర్ గా వాడుకుంటూ, లాంగ్ లాంగ్ రాకుండా, ఇట్లాంటి ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే ఎవరికి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కాకుండా, ఎక్కడ కూడా ప్రాణాలు పోకుండా ఈ అందరూ కూడా ప్రశాంతంగా వెళ్తారని చెప్పి కోరుకుంటూ.